అందరికీ నమస్కారం అండి. గొల్లపూడి వారి ప్రచురణలో ఒకటి అష్టాదశ పురాణ సార సంగ్రహం, అంటే బ్రీఫ్గా అన్నమాట. అది ఒకసారి మనం చూద్దాం. అష్టాదశ పురాణాలు. ప్రార్థనా శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం భగవతీం వ్యాసం తతో జయముదీరయేత్. ప్రవచనారంభం. శ్రీ సంపన్నమై విలసిల్లే పవిత్ర భారత భూమిలో నైమిశారణ్యం అత్యంత పుణ్యమయ ప్రదేశం. శౌనక మైత్రేయాది మహామునులెందరో అక్కడ ఆశ్రమాలు నిర్మించుకుని శుద్ధ స్వాంతులై జపతపాదులు ఆచరిస్తూ ఉంటారు. ఒకానొక సమయంలో సూత మహర్షి తీర్థయాత్రలు చేస్తూ నైమిశానికి వెళ్ళాడు. మహాపురాణవేత్త అయిన ఆయనను చూడగానే నైమిశారణ్యవాసులందరూ స్వాగతం పలికారు. అర్ఘ్యపాద్యాదులిచ్చి ఆసీనుణ్ణి చేసి ఉచిత మర్యాదలు కుశల ప్రశ్నలు అయి స్థిమితపడ్డాక వారందరూ సూతుణ్ణి పరివేష్టించి పురాణాలను ప్రవచించమని కోరారు. వారి కోరిక విని మందస్మిత వదనుడైన సూతుడు, మహర్షులారా, నిత్యపుణ్య కథా శ్రవణాసక్తులైన మీరు ధన్యులు. మీ దర్శనంతో నేను ధన్యుణ్ణి. పురాణాలు 18. ఇవన్నీ కూడా ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరి చేత చెప్పబడ్డాయి. పరమ విరక్తులైన గురుపుత్రులు శ్రీ శుకయోగీంద్రుల కోసం మా గురువుగారైన వ్యాసులవారు వాటన్నిటినీ తూ చ తప్పకుండా ఏర్చి కూర్చారు. మద్వయం భద్వయం చేవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అని పురాణాలు మొత్తం 18. వాటిలో మకారంతో మొదలయ్యేవి 2, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. అలాగే భకారంతో మొదలయ్యేవి 2, ఒకటి భవిష్యత్ పురాణం, అదే కల్కి పురాణం, 2 భాగవత పురాణం. బ్రకారంతో ఆరంభమయ్యేవి 3, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మ వైవర్త పురాణాలు. వకారంతో శ్రీకారాలైనవి 4, వాయు, వరాహ, వామన, విష్ణు పురాణాలు. తక్కిన 7 కూడా అనాపలింగ కూస్కాన్ అనే సంజ్ఞతో అగ్ని, నారద, పద్మ, లింగ, గరుడ, కూర్మ, స్కాంద పురాణాలుగా విరాజిల్లుతున్నాయి. ఈ పురాణాలన్నీ వ్యాసుల వారు శ్రీ శుకులవారికి చెప్తుండగా శిష్యుడనై నేను కూడా విన్నాను. గురుకృప, నా శక్తి, దైవ నిర్ణయం, పురాకృత పరిపాకం అనే వాటి సమ్మేళనం వల్ల నాకు అవగాహన అయినంత వరకు మీకు వినిపిస్తాను, శ్రద్ధాళువులై వినండి అంటూ అష్టాదశ పురాణసార ప్రవచనాన్ని ప్రారంభించాడు. మత్స్య పురాణము. ఇది కొంచెం గ్రాంధిక భాషలో రాశారు కాబట్టి కొంచెం స్లోగా చదువుతాను.
మత్స్య పురాణం ప్రళయ సముద్రము నారాయణుడు. ఈ పురాణాన్ని మత్స్యమూర్తి మనువుకు చెప్పాడు. కల్పాంతం కాగానే ప్రళయం సంభవిస్తుంది. ప్రళయం అనగా పర్వత, వన, దుర్గ, సముద్ర, పట్టణ, గ్రామాదులు అనే వ్యత్యాసం లేకుండా సృష్టి సమస్తం జలమయమై ఉండడం. అంత జలసంపన్నములైన మహామేఘములు ఆ సమయాన కల్పింపబడగా అవి ఎడతెరిపి లేకుండా వర్షిస్తాయి. ఆ సమయంలో ద్వాదశాదిత్యులు పెక్కుమంది చంద్రులు కల్పించబడతారు. అనూహ్యమైన వర్షం పడి ఎత్తుపల్లాలు, పర్వతాలు అనే వ్యత్యాసం లేకుండా జలమయమైపోతాయి. ఆ సమయమే బ్రహ్మప్రళయంగా చెప్పబడింది. దేవతలందరూ భస్మీభూతులవుతారు. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు కల్పవృక్షం కింద శేషుని మీద శయనిస్తాడు. యోగనిద్రలో ఉంటాడు. కొంతకాలం అట్లా జరుగుతుంది. తర్వాత పరబ్రహ్మ నిద్రలేచే కాలం వస్తుంది. అతను తన నిద్ర నుంచి లేచి జలమయమై ఉన్న సమస్తాన్ని చూస్తాడు. తర్వాత అతను సృష్టి చేయదలిచి దాని గురించి యోచిస్తాడు. పరబ్రహ్మ కొన్ని యోజనముల దీర్ఘములైన తన బాహువులను సాచి ఆ జలాన్ని చేతులతో మధించాడు. అట్లా మహాజలాన్ని మధించగా నురుగు పుట్టింది. దాని నుండి రెండు పెద్ద బుడగలు ఆవిర్భవించాయి. వాటి నుండే గగనము, భూమి కల్పింపబడి బయటపడ్డాయి. భూమి నుండి మన్ను, పెద్ద పెద్ద రాళ్లు మొదలైనవి కల్పించబడ్డాయి. ఆ సమయంలో శ్రీహరి నాభి నుండి ఒక కమలం 100 యోజనముల విస్తీర్ణం కలిగినది ఉంది. తర్వాత నారాయణుడు ఒక భ్రమర రూపాన్ని ధరించి దాని చుట్టూ తిరుగుతూ చాలా కాలం తర్వాత దాని గర్భంలోకి ప్రవేశించాడు. తన తేజమంతా కూడా ఆ కమలానికి సంక్రమింపజేసి తన నిజస్వరూపాన్ని తాను పొందాడు. ఆ కమలం నుండి 4 మొహాలతో, 8 చేతులతో, దండ కమండలాలు, రత్న కమలాలతో సృష్టికర్త బ్రహ్మ జన్మించాడు. ఆ బ్రహ్మ అట్లా పుట్టి నలుదిశలు పరికించి చూడడం మొదలుపెట్టాడు. ఆయన అన్ని దిక్కులు చూచినా కూడా అంతా జలమయంగానే ఉంది. తానున్న కమలం ఎక్కడైతే ఉందో ఆ స్థానం కనిపించలేదు. ఎటు విన్నా ప్రణవనాదం వినిపిస్తోంది. ఆయన తోచక చేసేది లేక తానున్న కమల నాళం గుండా లోపలికి వెళ్ళాడు. అట్లా అతను లోపలికి పోతుంటే బ్రహ్మాండమంతా కూడా నదీ నద, సముద్ర, పర్వత ద్వీపాదులతో గుబగుబలాడుచున్న గోళంలాగా కనిపించడంతో విసిగి వచ్చిన దారినే మరలా వచ్చి ఆ కమల గర్భంలోనే విచారిస్తూ కూర్చున్నాడు. ఆ సమయంలో ఆయనకి తప తప అనే పదాలు వినిపించాయి. బ్రహ్మ దానినే మననం చేసుకుంటూ కొన్ని వేల సంవత్సరాల పాటు ధ్యానగతుడై తపమాచరించాడు. తర్వాత అతనికి శ్రీహరి దర్శనమిచ్చి, నిన్ను సృష్టి కార్యానికి నియోగించాను, ప్రకృతి అంతా నీ స్వాధీనంలో ఉంటుంది అని ఆజ్ఞాపిస్తూ ఉండగా అప్పుడు బ్రహ్మ వెంటనే ప్రకృతి స్త్రీ రూపంలో వచ్చి ఆ బ్రహ్మ శరీరంలో నిలిచింది. అతను ప్రకృతి కలయికలతో సరస్వతి స్వరూపంగా ఆవిడ శక్తి స్వరూపిణి నిలిచింది. ఆదిశక్తి వర్ణ ఛాయగల గాయత్రి మహాశక్తిని తన నుండి వెలికి రప్పించింది. గాయత్రి శక్తికి సావిత్రి ఉద్భవించింది. బ్రహ్మ ముఖాల నుండి ఆరేసి అక్షరాలు వేదమంత్రాలు ఉద్భవించి చతుర్వింశత్యక్షర గాయత్రిగా వేదమాతగా జన్మించింది. పిమ్మట బ్రహ్మ భ్రూమధ్యంలో నుండి దక్ష ప్రజాపతి జన్మించాడు. తర్వాత బ్రహ్మ మానసపుత్రులు ప్రజాపతులు జన్మించసాగారు. బ్రహ్మదేవుడు తన ముఖాల నుండి వేదాలను గానం చేయడం మొదలుపెట్టాడు. ఆయన సంతానమందరూ కూడా ఆ వేదాలను చదవడం మొదలుపెట్టారు. తర్వాత ఈ జలాలను ఇంకేటట్లు చేయమని శ్రీహరిని బ్రహ్మ కోరాడు. బ్రహ్మ కోరినట్లు శ్రీహరి ఈ సృష్టించిన జీవులలో తాను లోన నుండి చైతన్యం కలిగిస్తాను అని చెప్పాడు. తర్వాత కోటి సూర్యకాంతులు కల ఒక మహాతేజాన్ని కలిగించి ఆ ప్రళయ జలాన్ని హరింపజేశాడు. బ్రహ్మ సృష్టిని చేయడం మొదలుపెట్టాడు. అందులో 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు కలిగించాడు. ఈ లోకంలో ద్వీపాలు, ఖండాలు, రాజ్యాలు, నదీనదాలు, మహాపర్వతాలు, సముద్రాలు, పట్టణాలు, పల్లెలు, మహారణ్యాలు, పుణ్యతీర్థాలు ఇత్యాది సమస్త ప్రదేశాలను కల్పించాడు. అందు ఆయా గతులతో జీవులను సృష్టించి వారికి ఉపాధులు కల్పించాడు. వారందరూ రకరకాలుగా సంచరిస్తూ భోగభాగ్యములు అనుభవిస్తూ కర్మఫలములను అనుసరించి దేహాలను విడుస్తూ ఉంటారు. ఇక మత్స్యావతారం. శ్రీహరి యోగనిద్ర నుండి వటపత్రశాయి ఉండగా ప్రళయంలో సమస్త లోకములు అంధకారమయాలై ఉంటాయి కదా. అట్లా ఆయన యోగనిద్రలో ఉన్న సమయంలో ఆయన చేతి నుండి శంఖం జారి ప్రళయ జలాల్లో పడింది. ఆ శంఖం నుండి ఒక రాక్షసుడు జన్మించాడు. పుట్టగానే వానికి క్షుద్బాధ పెరిగింది. ఆ బాధ భరించలేక అతడు ఆవురావురమని అరవసాగాడు. అట్లా అరిచి తిరిగి తిరిగి బ్రహ్మదేవుని సమీపించి మృంగజూశాడు. ఆయన కలవరపడ్డాడు. ఇంతలో ఆయన తొడపైనున్న వేదజాలాన్ని చూసి ఆహార వస్తువుగా తలంచాడు. బ్రహ్మదేవుడు లేవపోగా ఆ వేదజాలం నీటపడింది. దానిని రాక్షసుడు తనతో తీసుకుని పోయి సముద్రం అడుగున ఉండిపోయాడు. వేదాలు జారి రక్కసుని చేతిలో పడగానే కంగారుపడి బ్రహ్మ శ్రీమన్నారాయణుని సమీపించి స్తోత్రాలు గావించి ఇలా అన్నాడు. నారాయణ, నీ శంఖం వల్ల జన్మించిన రాక్షసుడు నా వేదాలను హరించుకుని పోయాడు. నాకు వేదాలు లేని కారణాన సృష్టికి హేతు లేకుండా ఉంది. నాకు చేదోడు వాదోడుగానున్న వేద ప్రపంచాన్ని వాడు కొనిపోగా నేను దుర్బలుడిని అయిపోయాను. నాకు నీవు వాడి వద్ద నుండి వేద సంచయము మరల చిక్కునట్లు చేయవలసింది అని ప్రార్థించాడు. గడగడ వణుకుతూ వచ్చిన బ్రహ్మను చూసి నారాయణుడు జాలిపడి, విధాత, విచారమెందుకు?
నేను పోయి ఆ రాక్షసుని వధించి నీకు వేదాలను తెచ్చిస్తాను, శాంతి పొందు అని ఊరడించి పంపించాడు. తర్వాత శ్రీహరి మహామీన రూపాన్ని ధరించాడు. గదాయుధము, చక్రాయుధము ధరించి 4 భుజాలు కలిగి ప్రళయ సముద్రము నీదుతూ ముందుకు చొచ్చుకుని పోయినాడు. అలా ఆయన దినదినమూ శరీరాన్ని పెంచుతూ 7 రోజులకు పూర్ణబలయుక్త మీన శరీరం దాల్చాడు. మహామీనంగా నుండి సముద్రము కళవళపడుతూ అలా ఆయన ఈదుతూ సాగిపోతుంటే ఆ స్వరూపాన్ని శంఖాసురుడు చూశాడు. తనకిన్నాళ్ల నుండి ఆహారం కడుపు నిండా లేకపోవడం చేత ఎదురుగా మహాభోజనం అనువుగా ఉంది అని మీనాన్ని చూసి సంతోషించాడు. వెంటనే మహామీనంగా నున్న శ్రీహరి మీదకు వచ్చి, నీవెవడవు, నాకు మేలైన యోగినము దొరికినది అనగా విని సర్వేశ్వరుడు నవ్వి, నీవు జన్మిస్తూనే నా శంఖాన్ని వేదాలను స్వాహా చేశావు. వేదాలను ఇస్తావా బ్రతుకుతావు, లేదంటే నేను సంహరించి వాటిని తీసుకుపోతాను అని ప్రతిధ్వనించేటట్లుగా పలికాడు. అది వినివాడు, నీవెవడవు, నీ చేతిలోని ఆ వస్తువులెట్టివి? నాకు చాలా కాలం నుండి తిండి కడుపు నిండా లేకపోవటం చేత బాధపడుతున్నాను, నిన్ను భుజించిన ఆకలి తీర్చుకుంటాను చూడు అని ఆ చక్రధారి మీద పడబోయాడు. మూర్ఖులకు చేసే ఉపదేశం వల్ల ప్రయోజనం ఉండదు అని హరి తన చక్రాయుధాన్ని కొని వాడి శిరస్సును ఖండించాడు. తర్వాత వాని ఉదరగత శంఖాన్ని గ్రహించి తాను ధరించాడు. శంఖంతో పాటుగానే వేద సంచయాన్ని కూడా ఈవలకు లాగి బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. తర్వాత ఆ వేదబలంతో సృష్టిని గావించు అని ఆజ్ఞాపించాడు. ఇదివరకు నీటి బుడగ వలన సృష్టించబడిన భూమిపై బ్రహ్మదేవుడు సృష్టి బలంతో జీవరాశులు తిరుగాడుతున్నాయి. శ్రీహరి తన మనసు నుండి చంద్రుని కల్పించాడు. ముఖం నుండి వీతిహోత్రుని పుట్టించాడు. శరీరం నుండి వాయువులను లేవదీశాడు. హృదయ కుహరం నుండి మేఘజాలాన్ని వెలికిదీశాడు. వదనం నుండి మహామునులు, సప్తమహర్షులు, మరీచి మొదలగువారు జన్మించారు. వారికి బ్రహ్మయుక్త కన్యలను సృష్టించి వివాహాలు గావించాడు. తర్వాత ఒక అండము అంటే అండము పుట్టి అందుండి స్వయంభూ మనువు జన్మించాడు. తర్వాత విశ్వకర్మ. బ్రహ్మదేవుడు హంసవాహనం నెక్కి శ్రీహరిని దర్శించి కాలనిర్ణయంగా దివారాత్రాలు విభాగించమని ప్రార్థించాడు. మేరు పర్వతాన్ని భూమధ్యమున నిలిపి 8 కుల పర్వతాలను 8 దిక్కులందు నిలిపాడు. తర్వాత శ్రీహరి మన్మధుని కల్పించాడు. సూర్యకిరణాలు తగ్గించి సముద్రాల యందు జలాలను నిల్వజేసి ఉంచాడు. బ్రహ్మ వలన 4 వర్ణాల వారు కలిగారు. పైన 7 లోకాలందు, క్రింద 7 లోకాలందు ప్రజలను సృష్టించారు. సృష్టిక్రమం. దక్ష ప్రజాపతి కుమార్తెలను శివుడికి, శ్రీహరికి, చంద్రుడికి, సూర్యునికి, అగ్నికి, యమునికి, కశ్యప ప్రజాపతికి ఇచ్చి వివాహాలు గావించాడు. కశ్యపునికి అదితి వలన దేవతలు, దితి వలన రాక్షసులు కలిగారు. దేవతలలో ప్రముఖుడు ఇంద్రుడై దేవతలకు ప్రభువై అమరావతిని రాజధానిగా చేసుకుని స్వర్గాన్ని పాలిస్తున్నాడు. తూర్పునకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరుతి, పడమరకు వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి ఈశానుడు దిక్పాలకులై ఉన్నారు. దితి సంతానం దైత్యులు పాతాళలోకానికి పోయి అక్కడ రాజ్యం స్థాపించుకుని కులగురువుగా శుక్రాచార్యులను నియమించుకుని ఉన్నారు. శ్రీహరి సావకాశంగా వియన్మండలంలో నవగ్రహాలు, ద్వాదశ రాశులు ఏర్పాటు చేసి కాలగమనం గణనానికి తీసుకుని వచ్చాడు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, రాహువు, గురుడు, శని, బుధుడు, కేతువు, శుక్రుడు నవగ్రహములు అనబడతాయి. ద్వాదశ రాశులకు మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనము అని నామకరణం గావించారు. చంద్ర సూర్య గమనంతో దివారాత్రులు కలుగుతున్నాయి. చంద్రగమనం నక్షత్ర సంచారంతో దినాలు లెక్కించబడుతున్నాయి. అంటే చంద్రగమనము, నక్షత్ర సంచారము వీటితో దినాలు లెక్కించబడుతున్నాయన్నమాట. నక్షత్రాలు 27. అశ్వని, భరణి, కృత్తిక మొదలైన నామాలతో వ్యవహరించబడతాయి. చంద్రుడు రోజుకొక నక్షత్రంతో సంచరిస్తూ ఉంటాడు. 27 దినాలకు మరల మొదటి రాశిలో ప్రవేశిస్తాడు. గణితంలో హెచ్చు తగ్గులలో నెలలో వెనుక ముందు రాసులందు గమనాలు ఏర్పడతాయి. దాన్ని బట్టి రోజు, ఆనాటి నక్షత్రము, తర్వాత రాసులు, రాసుల యందు గ్రహ సంచారము, దశలు, కాలప్రమాణము ఏర్పడ్డాయి. ఈ విధంగా సృష్టి ప్రారంభమైంది. ఇప్పుడు కచ్చదేవయానుల కథ విందాం. స్వర్గాధిపత్యం పొందాలి అనే ఆశగల రాక్షసులకి, ఆధిపత్యాన్ని తామే నిలుపుకోవాలి అనే తపనగల దేవతలకి తరచూ తగువలు జరుగుతూ ఉంటాయి. ఆ రణరంగాలలో మృతులైన రాక్షసుల్ని వారి గురువైన శుక్రాచార్యుడు మృత సంజీవని విద్యతో పునర్జీవితుల్ని చేస్తుండేవాడు. తద్వారా రాక్షస జాతి వృద్ధి చెందడమే గాని తగ్గటం లేదు. పెరుగుతున్న రాక్షసుల సంఖ్య వల్ల దేవతలకు పీడన ఎక్కువైంది. దేవతలు తమ గురువైన బృహస్పతితో ఆలోచించారు. బృహస్పతి తన కుమారుడైన కచుడు అనేవాణ్ణి పిలిచి ఎలాగైనా సరే కష్టపడి శుక్రుడి దగ్గర మృత సంజీవిని విద్యను నేర్చుకునిరా అని చెప్పాడు. తండ్రి మాట విని దానవ స్థావరానికి చేరాడు కచుడు. విద్యార్థిగా వచ్చిన అంగీరసుణ్ణి అంగీకరించాడు శుక్రుడు. శుక్రుడి కూతురు దేవయాని చూడచక్కని అందగత్తె. ఆవిడ కచుణ్ణి చూడగానే కామించింది. శుక్రుడికి కూతురి మాటే వేదంలా ఉండేది. స్వకార్యార్థం కచుడు శుక్రుడితో పాటు దేవయానికి కూడా ప్రీతి కలిగేలా ఆమెను కూడా సేవిస్తూ ఉండేవాడు. కచుడి విద్యాభ్యాసం రాక్షసులకు కంటకంగా ఉంది. శత్రుపక్షం వాడు వచ్చి తమ రహస్యాలు తెలుసుకోవడం ఎవరు మాత్రం భరించగలరు? అందుకే శుక్రుడి దగ్గరికి వెళ్ళి కచుడిని ఆశ్రమం నుంచి తరిమేయమన్నారు. శుక్రుడు అంగీకరించలేదు. విద్యను కోరి వచ్చిన వాణ్ణి నిరాశామయంగా వెనక్కి పంపకూడదు అన్నాడు.
పైగా దేవయాని కచుడి పక్షాన నిలబడింది. ఇది కాదు పని అనుకున్నారు రాక్షసులు. ఒకనాడు గోపాలనా నిమిత్తం అడవికెళ్లిన కచుణ్ణి పట్టుకుని మట్టుబెట్టి శవాన్ని ఓ చెట్టుకు వేలాడగట్టి వెళ్ళిపోయారు. సాయంకాలమైంది. ఆవులు ఆశ్రమం చేరాయి. కాని వాటిని తోలుకుని పోయిన కచుడు రాలేదు. దేవయాని దిగులు పడింది. శుక్రుడి వద్దకు వెళ్ళి విలపించింది. శుక్రుడు తన దివ్యదృష్టితో కచుడి శవాన్ని గుర్తించి దేవయానికి చెప్పాడు. విషయం వినగానే విలవిలలాడిపోయింది దేవయాని. కూతురు అలా కుమిలిపోవడాన్ని చూడలేకపోయాడు శుక్రుడు. అమ్మాయి, నువ్వు ధైర్యంగా ఉండు. నా వద్దనున్న మృత సంజీవని విద్యా ప్రభావంతో కచుణ్ణి బతికిస్తాను అని వాగ్దానం చేశాడు. శుచి అయి మంత్రాన్ని జపించి కచుణ్ణి ఆహ్వానించాడు. నట్ట అడవిలో శవంలా పడి ఉన్న కచుడు బతికాడు. ఆశ్రమానికి వచ్చాడు. దేవయాని ఆనందించింది. దానవుల గుండెలు పగతో దహించుకుపోయాయి. ఈసారి కచుడి గాలి తాలూకు ఉనికి కూడా శుక్రుడికి తెలియకుండా ఉండేలాగా అతన్ని చంపాలనుకున్నారు. మరొక అవకాశం రాగానే దైత్యులు కచుణ్ణి మళ్ళా వధించారు. శవాన్ని కాల్చేశారు. ఆ బూడిదని కల్లులో కలిపి శుక్రుడికి ఇచ్చారు. ఆయన చేత తాగించారు. కళ్ళు తాగిన మైకంలో అరకన్నులలో నిద్రపోసాగాడు శుక్రుడు. కాని దేవయాని మాత్రం కచుడు కానరాక కలతబడింది. తండ్రి చూస్తే తాగి పడుకునున్నాడు. కచుడు రాలేదు. రాక్షసులేమో కచుడి మీద కత్తిగట్టి ఉన్నారు. గతంలో ఒకసారి వధించారు కూడా. బెంబేలు పడిపోయిన దేవయాని శుక్రుణ్ణి సమీపించింది. మాదక ద్రవ్యం యొక్క మత్తులో ఉన్న తండ్రిని తట్టిలేపింది. తన హృదయావేదన తెలిపింది. అంతమైకంలోనూ శుక్రాచార్యుడు కుమార్తె దుఃఖాన్ని భరించలేకపోయాడు. కచుణ్ణి రాక్షసులే చంపి ఉంటారని ఆయన కూడా శంకించాడు. వదలని కళ్ళు మత్తుతోనే కళ్ళు మూసుకుని దివ్యదృష్టిని పరిపాడు. యోగ సంచరిత శరీరుడు శుక్రుడు. ఎప్పుడైతే ధ్యానమగ్నుడవడానికి సిద్ధపడ్డాడో అప్పుడే కళ్ళు ప్రభావం ఆయన దేహాన్నించి తొలగిపోయింది. శుక్రుడికి భూలోకంలో ఎక్కడా కూడా కచుడి జాడ కానరాలేదు. అతల వితల తలాతల రసాతల మహాతల పాతాళాల్లో గాని, భూ భువ సువహ మహర్జన తపస్సత్య లోకాల్లో గాని, ఏడేడు 14 లోకాల్లో గాని ఎక్కడా కూడా కచుడి జాడ కానరాకపోవడంతో శుక్రుడు కూడా ఆశ్చర్యపోయాడు. మహామేధావి శుక్రుడు కార్యకారణావకాశ కోణాలలో యోచించాడు. ఇలా జరిగి ఉండవచ్చు అనుకున్నాడు. సర్వభూతాలను సమాహితం చేసి మృత సంజీవనిని ధ్యానించాడు. కచా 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 అని ముమ్మారు పిలిచాడు. బుగ్గిగా మారి కలులో చేరి గురుగర్భాంతరస్థితుడైన కచుడు ఆ ఉదరంలోనే జీవుడై గురుభ్యో నమః అన్నాడు. శుక్రుడు ఆ వందనాన్ని విన్నాడు. జరిగింది గ్రహించాడు. తన కడుపు పంట అయిన దేవయానిని సంతోషింపజేయడం కోసం శుక్రుడు, నాయనా కచ, నా కడుపు చీల్చుకుని బయటకు రా అన్నాడు. కాని కచుడు అలా రాలేదు. గురుదేవా, మీ ఉదర భేదనం వల్ల మీరు మృతులవుతారని భయంగా ఉంది. ఏ తత్కారణంగా నేను గురుహంతకుణ్ణి అవుతాను. నన్ను బ్రహ్మహత్యా దోషం పట్టుకుంటుంది. ఇంకొక మాట, మీరు నాకు విద్య నేర్పుతాను అని మాటిచ్చారు. అందువల్ల మీరు మోక్షం పొందటం కష్టం. ఈ సర్వానర్థానికి నేనే కారణమవుతాను. అందువల్ల నన్ను ఇలా మీలోనే లీనమైపోనివ్వండి అన్నాడు. శుక్రుడు నవ్వాడు. నాయనా కచ, బుద్ధికి బృహస్పతి అని మీ నాన్నగారికి పేరు ఉంది. ఆయన కుమారుడివి నువ్వు, ఇంకా బుద్ధిమంతుడివి. నీ బుద్ధి చాతుర్యానికి మహానందంగా ఉంది. ఇదిగో, ఏ విద్య నిమిత్తమై నువ్వు నా వద్దకు చేరావో ఆ విద్యను నీకు చెప్పేస్తున్నాను. ఈ మృత సంజీవని విద్యను అందుకో, ధ్యానించు. సద్యసిద్ధి కలిగే వరాన్నిస్తున్నాను నీకు. సిద్ధి పొందగానే నా ఉదరాన్ని చీల్చుకుని బయటకు రా. గురుదక్షిణగా నీకు సిద్ధించిన మృత సంజీవనితో నన్ను బ్రతికించు అంటూ రాక్షస గురువు దేవగురుపుత్రునికి అతి గోప్యమైన మృత సంజీవనిని ఉపదేశించాడు. గురుగర్భంలోనే ధ్యానమగ్నుడై జీవరూపంలో సిద్ధి పొందిన కచుడు శుక్రుడి గర్భాన్ని చీల్చుకుని బయటపడ్డాడు. ఉదరచ్ఛేదన కారణంగా మృతుడైన శుక్రుణ్ణి గురుదక్షిణాపూర్వకంగా విద్యా ప్రభావంతో పునర్జీవుణ్ణి చేశాడు. వచ్చిన పని పూర్తి కావడంతో కచుడు స్వర్గానికి బయలుదేరాడు. శుక్రుడు అంగీకరించాడు. దేవయాని ఒప్పుకోలేదు. తనని పరిణయమాడమంది. కచుడు తగదన్నాడు. గురుపుత్రి సంగమం ద్రోహం అన్నాడు. శుకుని గర్భం నుంచి వెలువడడం చేత తాను శుక్రుడికి పుత్రుడినవుతానని, దేవయాని చెల్లెలవుతుందని చెప్పాడు. కచదేవయానుల వాగ్వాదాంతరం కుపితయైన దేవయాని కచ, నా తండ్రి వద్ద నేర్చిన విద్య నీకు ఫలించకుండుగాక అని శపించింది. అందుకు ప్రతిగా కచుడు దేవయానికి బ్రాహ్మణునితో పెళ్లి కాకూడదు అని ప్రతిశాపమిచ్చి స్వర్గానికి తరలిపోయాడు. తనకు ఫలించని మృత సంజీవిని దేవతలందరికీ ఉపదేశించి వారిని సంతుష్టులను చేశాడు కచుడు. కచుని శాపం వలన దేవయాని బ్రాహ్మణేతరుడైన యయాతి అనే రాజుకు భార్య అయింది. చంద్రవంశానికి మూలపురుషుడు చంద్రుడు. చంద్రుడి కొడుకు బుధుడు. బుధుడి అపత్యం పురూరవుడు. పురూరవుడికి 8 మంది కొడుకులు. వారిలో ఆయువు అనేవాడికి 5 కొడుకులు. ఆ ఐదుగురిలోనూ ప్రసిద్ధుడు నహుషుడు. నహుషుడి కొడుకు యయాతి. ఆ యయాతి రాక్షసేంద్రుడైన వృషపర్వుని కూతురు శర్మిష్ఠను, రాక్షస గురువైన శుక్రుడి పుత్రిక దేవయానిని కూడా పెళ్లాడాడు. వాళ్లలో దేవయాని యందు యదువు, తుర్వసువు అనే ఇద్దరు పిల్లల్ని, శర్మిష్ఠయందు ద్రుహ్యుడు, అనుడు, పూరువు అని ముగ్గురు పిల్లల్ని కన్నాడు. శర్మిష్ఠ దేవయానుల నడుమ సవతిపోరులో దేవయాని శుక్రుని చేత భర్త అయిన యయాతిని శపింపజేసింది. ఫలితంగా యయాతి అకాల వృద్ధాప్యాన్ని పొందాడు. భోగలాలసతను వదులుకోలేని యయాతి ఆ శాపాన్ని ఉపసంహరించి యవ్వనాన్ని ప్రసాదించమని శుక్రుని ప్రార్థించాడు. ఎవరైనా యువకుడు తన యవ్వనాన్ని నీకిచ్చి నీ వృద్ధాప్యాన్ని స్వీకరించేందుకు అంగీకరిస్తే సరిపోతుంది అని చెప్పాడు శుక్రుడు. బిడ్డల ఐదుగురిని పిలిచి శుక్రుడు చెప్పిన మాటలని చెప్పాడు యయాతి. దేవయాని కొడుకులు తమ యవ్వనాన్ని తండ్రికి ఇవ్వడానికి తిరస్కరించారు. శర్మిష్ఠ సంతానంలో కడవాడైన పూరుడు మాత్రం తండ్రి వృద్ధాప్యం తాను భరించడానికి అంగీకరించి తన యవ్వనాన్ని తండ్రికి ధారపోశాడు. పుత్రదత్తమైన నూతన యవ్వనంతో యయాతి లాలసతీరా సర్వభోగాలు అనుభవించాడు అని మత్స్యమూర్తి చెప్పిన కథ విని ముదితుడైన మనువు స్వామివారిని అగస్త్య చరిత్రను వినిపించమని కోరాడు. శ్రీమత్స్యావతారుడు వినిపించనారంభించాడు. అగస్త్య చరిత్ర. విష్ణువతారులైన నరనారాయణులు బదరికాశ్రమంలో తపస్సు చేసుకుంటుండగా వారి తపోభంగం కోసము ఇంద్రుడు అప్సరసులను పంపాడు. ఆ ఉచ్చుకు నరనారాయణులు లొంగలేదు సరికదా, వాళ్ళందరినీ తలదన్నే సుందరాంగిని తమ తొడల నుంచి పుట్టించారు. ఊర్వుల నుంచి పుట్టడం వల్ల ఆ ఉవిదకు ఊర్వశి అని పేరు పెట్టారు. ఇంద్రుడికి గుణపాఠంగా ఆమెను ఇంద్రుడి వద్దకు వెళ్ళమన్నారు. బయలుదేరింది ఊర్వశి. అమరావతి వైపు వెళుతున్న ఆ అతిలోక సౌందర్యరాశిని ఆదిత్యుడు చూశాడు, ఇష్టపడ్డాడు. సంకేత స్థలం చెప్పి రమ్మన్నాడు. మధ్యలో వరుణుడు కూడా అడ్డుపడ్డాడు. ముందుగా పూషుడికి మాట ఇచ్చాను, తర్వాత నీ దగ్గరకు వస్తాను అని చెప్పింది ఊర్వశి. వరుణుడు ఒప్పుకోలేదు. సూర్యుని వద్దకు వెళ్ళినా కూడా తనని మనసులోనే ధ్యానించాలని వరుణుడు పెట్టిన షరతుకి ఊర్వశి అంగీకరించింది. దాంతో సూర్యుడికి కోపం వచ్చింది. అయితే ఏంటంటే ఈ ఊర్వశికి సూర్యుడి వల్ల వరుణుడి వల్ల కూడా సంతానం కలిగింది. అయితే సూర్యుడు వరుణుడు కూడా వాళ్ళ తేజస్సును భూపతనం చేయడం పాతకం కాబట్టి జలభాండాల్లో దాచి ఉంచారు. ఈ కథ ఇలా ఉండగా ఒకనాడు వరుణుడి ఇంట నిమి వరుణుడు పాచికలాడుతూ ఉండగా వశిష్ఠుడు ప్రవేశించాడు. ఆట మైకంలో ఉన్న నిమి వశిష్ఠుణ్ణి గౌరవించని కారణంగా ఆయన అలిగి నిమిని విదేహుడవు అంటే దేహం లేనివాడివి కమ్మని శపించాడు. జరిగిన పొరపాటుకు నిమి బాధపడి నువ్వు కూడా అలాగే అవ్వాలి అంటూ వశిష్ఠుణ్ణి ఎదురు శపించాడు. ఫలితంగా ఇద్దరూ విగతులయ్యారు. ఇరువురి దేహాలు పతనమైనాయి. నిమి తాను భూజనుల నేత్రాలను అంటి ఉంటానన్నాడు. అందువలనే కనురెప్పపాటు నిమి పేరుతో నిమిషము అని మారింది. నిమేషము అంటే కనురెప్పపాటు. వశిష్ఠుడు ఏమీ కోరని కారణంగా అంతఃపూర్వం మిత్రావరుణుల తేజస్సు నిక్షిప్తం చేయబడిన ఘటాన్ని ఆశ్రయించమన్నాడు వరుణుడు. వశిష్ఠ ప్రాణం అదే చేసింది. కాలాంతరాన ఆ కడపలో నుంచి వశిష్ఠుడు, అతనితో పాటే అగస్త్యుడు ఆవిర్భవించారు. అంటే ఆ కడవలో నుంచి అనమాట. ఇద్దరూ తపోభూములకు వెళ్ళిపోయారు. పవనాగ్నుల సమ్మేళనంలో పగవారైన రాక్షసులను పరిమార్పింపజేస్తున్నాడు పాకశాసనుడు. కానీ రాక్షసులలో చెప్పుకోదగ్గవారైన తారకుడు, మయుడు, విద్యున్మాలి, కాలదంష్టుడు, కమలాక్షుడు, పరావసువు, విరోచనుడు అనే ఏడుగురు సముద్రంలో దాక్కున్నారు. అగ్ని గాని గాలి గాని వారినేమీ చేయలేకపోగా సముద్రాన్ని ఎండగట్టమని ఇంద్రుడు ఆజ్ఞాపించాడు. అది అధర్మం అని సూచిస్తూ తమ అశక్తతను తెలియజేశారు పవన పావకులు, అంటే వాయుదేవుడు, అగ్నిదేవుడు. మార్గాంతరం ఏమిటా అని ఆలోచించిన మగుడు ఎండవలసిన వరుణాంశ ఎండగట్టే సూర్యాంశ గల అగస్త్యుణ్ణి ఆశ్రయించాడు. అప్పుడు ఆ మహానుభావుడు సప్తసాగరాలను తాగేశాడు.
అశువులు బాసిన అనేక జలచరాలతో పాటే కాలదంష్ట, కమలాక్ష, పరావసు, విరోచనలు కళ్ళు మూశారు. ఈ విధంగా రాక్షసులు మరణించారు. అగస్త్యుడి కృపతో ఇంద్రుడు ధైర్యంగా అమరావతికి తరలాడు. మత్స్యమూర్తి చెప్పింది విన్న మనువు, మరి ఆ రాక్షసులలో మయ, తారక, విద్యున్మాలులు ఏమయ్యారు అని అడిగాడు. ఎందుకంటే కొంతమంది రాక్షసులు చనిపోయారు, మరి మిగతా వాళ్ళు ఏమైనారు అని అడిగాడు. అప్పుడు మత్స్యమూర్తి ఇలా చెప్పాడు. త్రిపురాసుర వధ. ఆ సముద్ర గర్భంలో నుంచి ఇంద్రుడి బారిన పడకుండా తప్పించుకున్న మయ, తారక, విద్యున్మాలులు ముగ్గురు అజ్ఞాతవాసంలో చేరి అతిలోకాలు, లోకభీకరాలు అయిన మూడు అద్భుత నగరాలు నిర్మించారు. ఆ నగరాలలో వాళ్ళు దాగి సర్వలోకాల్ని చికాకు పెడుతున్నారు. ఒక వంక లోకాల్ని బాధిస్తూనే మరో వంక బ్రహ్మ కోసం తపస్సు చేసి ఆయన సాక్షాత్కారం పొందారు. మూడు నగరాలు ఏకకాలంలో ఏకబాణంతో ఏణాంకధరుడి చేతిలో తప్ప నశించని వరాన్ని కూడా పొందారు. దాంతో మరీ విజృంభించారు. ఆఖండలుడికి గుండెలు జారినంత పనైంది. సర్వదేవతా సమేతంగా శర్వుణ్ణి అంటే శివుణ్ణి శరణు వేడాడు. బోళాశంకరుడు దేవకార్యం నిర్వహిస్తానన్నాడు. యుద్ధానికి సిద్ధమయ్యాడు. కాళరాత్రి నారిగా, మేరువు ధనువుగా, విష్ణువు అమ్ముగా త్రిపురాలపై దండెత్తాడు త్రినేత్రుడు. మూడు పురాలకి ముప్పు వాటిల్లింది. ముల్లోకాలను కల్లోలం అణిగింది. అంటే త్రిపురాలను వాళ్ళని త్రిపురాసురులని శంకరుడు వధించాడు. మూడు లోకాలు సుఖంగా ఉన్నాయి. ఇప్పుడు సత్యవ్రత చరిత్రం. మహాప్రళయానికి ముందు సత్యవ్రతుడు అనే రాజు భూమిని పరిపాలిస్తూ ఉండేవాడు. అతను శ్రీహరి పూజా తత్పరుడై ధర్మాన్ని పాటిస్తూ ప్రజలను కన్నబిడ్డల్లాగా పరమానందంగా చూసుకుంటూ ఉండేవాడు. వారికి సౌఖ్యాలు కలిగేటట్టుగా జాగ్రత్తగా చూసి వాళ్ళకు బాధలు లేకుండా చేస్తూ ఉండేవాడు. అతను రాజర్షి అయి సంచరిస్తూ ఉండేవాడు. రాజ్యభారమంతా శ్రీహరి మీద పెట్టి తాను చక్రధారికి సేవకుని వలె సంచరిస్తూ వైరాగ్యవంతుడై ఉండేవాడు. ఒకనాడు ఆ రాజర్షి కమండలంలోని జలాలకి విచిత్రమైన రంగులతో ఒక చేపపిల్ల వచ్చింది. ఎన్నడూ లేనిది ఈ చేపపిల్ల వింత రంగులతో ఉన్నది ఎక్కడి నుంచి వచ్చిందా అని సందేహిస్తూ చూస్తున్నాడు. ఆ చేపపిల్ల క్రమంగా నిమిషాల మీద కమండలం అంతా నిండిన శరీరంతో భారంగా అనిపించింది. ఆ రాజర్షి చూస్తూ పరమాశ్చర్యం చెందుతుంటే ఆ చేపపిల్ల మనుష్య కంఠంతో, ఓ రాజా, నేటికి ఏడవ దినాన జలప్రళయం రానుంది. ఆ సమయంలో ఒక నావ వస్తుంది. నువ్వు, సప్తమహర్షులు, ఓషధులు అన్నీ అందులో ఉండాలి. ప్రళయావసానం వరకు మీకే ప్రమాదం రాకుండా నా కోరతో నిలిపి ఉంచుతాను. జలప్రళయం అనంతరం మరల సృష్టి ప్రారంభమవుతుంది. నీవీ భూమండలంలో అధిపతివై క్షత్రియ వంశానికి మూలకారకుడవై ఉండగలవు అని చెప్పాడు. ఆ మత్స్యమూర్తి సెలవిచ్చినట్లు జలప్రళయం వచ్చింది. వారంతవరకు నావ మీదనే ఉండిపోయారు. తర్వాత అండం ఏర్పడింది. బ్రహ్మాండం అందులో ఉండిపోయింది. సత్యవ్రతుడు భూమండలానికి అధిపతి అయి రాజ్యాధికారం పొందాడు. ఆయన సోమశర్మ కుమార్తెను వివాహం చేసుకుని బహుసంతానాన్ని పొందాడు. రాజవంశాన్ని వృద్ధి చేశాడు. జంబూద్వీపాన్ని నిరాటంకంగా నిష్కంటకంగా పరిపాలించాడు. తర్వాత ఆయన కుమారులు బ్రహ్మ వలన విద్య నేర్చుకుని విశ్వకర్మ తయారు చేసిన ఆయుధాలతో రాజ్యపాలన గావించారు.
ఆ విధంగా మత్స్యమూర్తి మనువుకు చెప్పినట్లుగా మా గురువుగారైన వ్యాసుల వారు నాకు చెప్పిన విధానం అంతా మీకు చెప్పాను. ఇంకేం వినాలనుందో కోరుకోండి అన్నాడు సూత మహర్షి శౌనకాదులతో. శౌనకాదులు తృప్తిపడి, హే పురాణ వచో విలాస, మాకు దయచేసి మార్కండేయ పురాణాన్ని వినిపించు అని అడిగారు. సూతుల వారు మార్కండేయ పురాణం చెప్పనారంభించారు. ఇప్పటికీ మత్స్య పురాణం సమాప్తం. మార్కండేయ పురాణం తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.